హాయ్ అండి. Welcome back to our channel Kk's pandu Journey. నేను meesho నుండి అయితే టాప్స్ ఆర్డర్ చేశానండి. అవైతే వచ్చాయి. అవి ఎలా ఉన్నాయో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చక్కగా చూసేయండి. ఇవి వచ్చేసి quality good and low cost tops అండి. చాలా బాగున్నాయి. చూస్తే కనుక వావ్ అంటారు. ముందుగా వీటిని ఓపెన్ చేసి చూపించే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇదేనండి నేను తీసుకున్నటువంటి white colour stylish kurti top అనమాట. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ అండి. అలాగే దీని ప్రింటెడ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ అనమాట. చాలా బాగుంది కదా! అలాగే క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. వైట్ గౌన్ లాగా చాలా బాగా వచ్చింది కదా! దీని చివరన అయితే అంబరిల్లా కట్టించారండి. దీని లెంత్ వచ్చేసి చాలా పొడవుగా ఉందండి. అప్పుడు నేనేం చేశానంటే కొద్దిగా కట్ చేయించి జిగ్జాగ్ అయితే చేయించానండి. అలా జిగ్జాగ్ చేయించేసరికి చాలా అందంగా కనిపిస్తుంది ఈ టాప్ వచ్చేసి. అలాగే స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయి. అలాగే నెక్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర స్టోన్స్ అయితే ఇచ్చారండి గోల్డ్ కలర్లో. అది కూడా చాలా బాగున్నాయి అన్నమాట. దీనికి చక్కగా ఏ లెగ్గింగ్ అయినా మ్యాచ్ అవుతుందండి. ఎందుకంటే చాలా కలర్స్ ఉన్నాయి కదా. పింక్ కలర్ అయినా, స్కై బ్లూ కలర్ అయినా, ఆరెంజ్ కలర్ అయినా, వైట్ కలర్ అయినా చక్కగా మ్యాచ్ అవుతుందండి. అలాగే దీనికి దుప్పట్టా కూడా వచ్చేసిందండి. అది ఎలా ఉందో చూసేద్దామా? చూస్తున్నారు కదా దుప్పట్టా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఈ దుప్పటాకి నాలుగు వైపులా గోల్డ్ కలర్లో లేస్ అయితే ఇచ్చారండి. నాకైతే బాగా నచ్చింది. దీని కిందకైతే నేను చక్కగా వైట్ కలర్ లెగ్గింగ్ అయితే తీసుకున్నానండి. అలాగే దీని క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉందండి. పట్టుకుంటే జారిపోయేటట్టుంది, అంత స్మూత్గా ఉంది. నాకైతే ఈ టాప్ అయితే బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 430 అండి. నేను ఆఫర్లో తీసుకున్నాను కాబట్టి నాకైతే 400కి వచ్చేసింది. ఈ టాప్ అయితే మీకు ఎలా అనిపించిందో నాకైతే ఒక కామెంట్ చేయండి. అలాగే దీంతో పాటు నేను ఇంకో టాప్ కూడా తీసుకున్నానండి. అది ఎలా ఉందో చూస్తారా? ఇది వచ్చేసి ఓన్లీ 230 రూపీసే అండి. దీని కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది కదా. పైన బటర్ఫ్లైస్ వచ్చాయి, కింద నావీ బ్లూలో క్లాత్ వచ్చేసింది. మళ్ళీ కింద కూడా బటర్ఫ్లైతో డిజైన్ చేశారు. చాలా బాగుంది కదా. స్లీవ్స్ కూడా బటర్ఫ్లైస్తో చాలా బాగుంది. నెక్ దగ్గర కూడా డిజైన్గా వచ్చిందండి. చాలా బాగుంది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి పాలీక్రేఫ్ అండి. చాలా స్మూత్గా ఉంది. వేసుకోవడానికి కూడా చక్కగా బాగుంటుంది మనకి. ఈ టాప్ కింద కూడా చక్కగా ఏ కలర్ లెగ్గింగ్ అయినా మనం వేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి కదా. మనకు నచ్చిన కలర్ చూజ్ చేసుకుని చక్కగా వేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఆర్డర్ చేసినా కానీ XXXL టాప్సే ఆర్డర్ చేస్తానండి. ఎందుకంటే నేను కొంచెం బొద్దుగా ఉంటాను కదా. అదే XXXL order చేసామనుకో మనకు నచ్చినట్టు సైజ్ చేయించుకోవచ్చు. ఫ్యూచర్లో లావైనా కానీ చక్కగా మనం కుట్లెప్పు తీసుకొని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ రెండు టాప్స్ అనేవి మనం చక్కగా బయటికి వేసుకెళ్ళటానికి, మూవీస్కి వెళ్ళటానికి, ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళటానికి చక్కగా సూట్ అవుతాయండి. డైలీ వేర్కి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ రెండు టాప్స్ అనేవి చాలా బాగా నచ్చాయండి. మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.